హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ కాంచన అండి. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. మన జీవితమే మనకి పని అనేది నేర్పిస్తుంది అనమాట. అది ఎలాగా అంటే, ఎంత కష్టమైన పనైనా సరే, ఎంత సులువైన పనైనా సరే మనం ఇది చేయగలము అనేలాగా మనల్ని పనికి ప్రిపేర్ చేస్తుంది అనమాట. అది ఎలాగా అంటే, నేను కాలేజీకి వెళ్తూ వెళ్తూనే, అంటే నర్సింగ్ కంప్లీట్ అవుతానే నాకు మ్యారేజ్ అనేది చేశారు. ఎందుకంటే మా అమ్మకి మేము ముగ్గురు ఆడపిల్లలం కదా, ఇంకా ముగ్గురిని అలాగే పెట్టుకుంటే ఇంకా ముందరికి చాలా కష్టం అనేసి మా అమ్మ మా మేనమామకి ఇచ్చి పెళ్లి చేసిందనమాట. ఇంకా అప్పటికి నాకు ఏ పని అయితే రాదన్నమాట. ఇంట్లో వంట ఏదో అలా చేసుకునేదాన్ని, కానీ ఇంకా పొలం పని కానీ ఇంకేది అలా రాదన్నమాట. ఇంకా పెళ్ళైన తర్వాత ఇంట్లో ఎవరూ లేకుండా ఉండేసరికి నేను అంత పని నేర్చుకోవాల్సి వచ్చింది. ఎవరు లేరు అంటే ఇంకా మా అక్క వాళ్ళకైతే పెళ్ళి అయిపోయింది, ఇంకా మా అత్త మామలు అయితే లేరనమాట, స్వర్గస్థులు అయ్యారు. ఇంకా అందుకోసమే నేను ఒక్కతే ఉంటాను కాబట్టి పని అంతా చేసుకోవాల్సి వచ్చేది. ఇంకా అలాగే ఇంకొద్ది రోజులకి పిల్లలు అయ్యారు. ఇంకా పిల్లల్ని చూసుకొని ఇంట్లో చూసుకొని అంత పని చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా అలా అన్నమాట. ఇంకా అప్పటి నుండి నేను ఒక్కతే చేసుకుంటూ ఉంటే ఇంక ఇలా పని అనేది అలవాటైపోయిందండి. ఇంకా అప్పట్లో అయితే పిల్లల్ని చూసుకొని జాబ్కి వెళ్ళేది అవ్వకపోయింది. ఇంకా పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఎవరూ లేకపోయారు కాబట్టి ఇంకా అందుకోసమే నేను జాబ్కి వెళ్ళలేదు. ఇంక ఇలా ఉంటే అవ్వదు, ఇంకా మా ఆయనతో పాటు నేను ఏదైనా సంపాదన చేయాలి అనేసి అయితే ఒక ఆలోచన అయితే వచ్చింది. నేను మా భవిష్య డెలివరీకి వెళ్ళినప్పుడు మా ఇంటి పక్కనే ఉన్న ఒక అక్క దగ్గర అయితే టైలరింగ్ అయితే నేర్చుకున్నాను. నేర్చుకున్నానంటే టైలరింగ్ క్లాసెస్కి ఏం వెళ్ళలేదు, అక్కడ కూర్చొని మా అమ్మాయిని ఆడించుకుంటూ టైలరింగ్ అనేది నేర్చేసుకున్నానండి. ఇంకా అప్పటి నుండి అయితే నేను బట్టలు కుట్టుకుంటూ ఉంటాను, ఇంట్లో పని చేసుకొని, అలాగే తోట ఆగుతోట అయితే చూసుకుంటాను. ఇంకా దాంతోపాటు ఆవులు కూడా ఉండింది, ఇప్పుడైతే లేవు కానీ అప్పుడైతే ఉండిందండి. ఇంక ఇంత పని అయితే చేసుకుంటూ ఉంటాం కదా. ఇంకా మా అమ్మ అయితే అంటూ ఉండింది, ఇంకా మా కాంచి చూస్తే చాలు నేర్చేసుకుంటుంది, చాలా టాలెంటెడ్ అనేసి అయితే అంటూ ఉండింది. ఈ మధ్య అయితే మా చుట్టుపక్కల వాళ్ళు కూడా అంటూ ఉంటారు, మా కాంచి అయితే చాలా టాలెంటెడ్ అని. ఇంకా నాకు కావాల్సిన వాళ్ళు ఎందుకలా అంటారు అంటే, నేను ఏ పని కానీ ఈ పని నాకు రాదు అనేసి అయితే అననండి. ఇంకే పనైనా కానీ మనం చేస్తేనే కదా ఇది వస్తుందా రాదా అనేసి అయితే తెలుసుకుంటాము. అలా అనమాట. నాకు రాకపోయినా సరే నేను ఒక్కసారైనా అటెంప్ట్ చేద్దాము అనేసి అయితే చేసి, అది సక్సెస్ అయినా సక్సెస్ కాకపోయినా నేర్చేసుకుందాంలే అనేసి అయితే చేస్తూ ఉంటాను. ఇంకా అలా చేసినప్పుడైతే నేను అన్నీ నేర్చుకుంటూ ఉంటాను అనమాట. అది తప్పైనా సరైనా నా అంతకు నేనే తెలుసుకోవాలి అనేసి అయితే చేసుకుంటాను కాబట్టి అలా అంటారన్నమాట.
ఇంకొంతమంది నాకు తెలిసిన వాళ్ళైతే నీకు తోటలో సంపాదన వస్తుంది, అలాగే టైలరింగ్ చేసుకుంటావు, నీకేమబ్బా ఎన్ని మాటలైనా చెప్తావు అనేసి అయితే అంటారు. కానీ నేనైతే బెస్ట్ ఆప్షన్ టైలరింగ్ అనేసి అయితే చెప్తాను. ఎందుకంటే మనం ఇంట్లో కాసేపు బట్టలు కుట్టుకున్నా, ఇంకాసేపు పొలం పని చేసుకున్నా మనకి రెస్ట్ అనేది ఉంటుంది కాబట్టి, ఎవరు అడిగేవారు ఉండదు కాబట్టి మనం చేసే జాబ్లో మనకి టైలరింగ్ అనేది బెటరు. కొంతమంది టైలరింగ్ అనేది చాలా కష్టము అనే వాళ్ళకి బ్యూటీషియన్ అనేది మంచి ఆప్షన్ అనమాట. ఎందుకంటే బ్యూటీషియన్ను చదువుకున్నా చదువుకోకపోయినా సరే మనము కొన్ని టిప్స్ అనేది ఫాలో అయినట్లయితే, మనము ప్రాక్టికలీ చేసినట్లయితే దాంట్లో సక్సెస్ అనేది చూడొచ్చు. ఇంకా పెద్ద పెద్దగా నేర్చుకోకపోయినా మన పల్లెల్లో కూడాను ఐబ్రోస్ కానీ ఫేషియల్స్ కానీ వస్తూనే ఉంటారనమాట. అలా నేర్చుకున్నట్లయితే మనము ఇంట్లోనే ఏదైనా పెట్టుకున్నట్లే కూడాను మనకి సంపాదన అనేది అయితే మనం చేసుకోవచ్చండి. ఇంకా మా ఫ్రెండ్ ఒకరైతే నువ్వు చదువుకున్నావు, అలాగే టైలరింగ్ కూడా నేర్చుకున్నావు, నీకేంటి ఇంకెన్ని మాటలైనా చెప్తావు అనేసి అయితే అనింది. ఇంకా అలాంటి వాళ్ళకైతే ఇంకా మన పల్లెటూరులో కూడాను చాలా ఫంక్షన్స్ అనేసి ఇంకా వేరే వేరే కార్యక్రమాలు అనేసి చేస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు అర్జెంట్ అర్జెంటుగా శారీస్ అయితే కట్టుకోవాలంటే కొంతమందికి ఇబ్బంది అవుతుంది. ఇంకా అలాంటప్పుడు మనం శారీ ప్రీ ప్లేటింగ్ అనేది నేర్చుకున్నట్లయితే ఎంతో కొంత ఒక శారీకి ఒక 200 300 అలా తీసుకున్నా సరే మనము మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇది కూడా రాలేదు అనుకోండి, ప్రతి మనిషికి ఏదో ఒక కళ అనేది మనిషిలో దాగుంటుంది. ఇంకా ఆ కళా విధాన్ని బయటకు తీసినప్పుడు మనము మంచిగా సంపాదన ఎర్న్ చేసుకోవచ్చు, అలాగే ఏదో ఒక పని అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా టైలరింగ్ కాలేదు, బ్యూటిషియన్ కాలేదు అనుకోండి, ఇంకా ఇంట్లో పర్మిషన్ తీసుకొని యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసినట్లయితే మనము యూట్యూబ్ నుంచి కూడాను కొంచెం ఎంతో కొంత మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. యూట్యూబ్ నుంచి ఇప్పుడే వచ్చేస్తుంది అనేసి అయితే చెప్పలేదండి. నేను కూడాను చాలా కష్టపడుతున్నానండి. నేను కూడా 1.5 ఇయర్ నుండి బాధపడుతూ ఉన్నాను. ఇంకా నాకు కూడా ఎప్పుడు వస్తుందేమో తెలీదు, కానీ అలాగే కష్టపడితే మాత్రం తప్పకుండా సక్సెస్ అనేది రానే వస్తుంది అనేసి అయితే చెప్పగలను అనమాట. చాలామంది నన్ను చూసి కూడా నవ్వుకున్న వాళ్ళైతే ఉన్నారు. కానీ ఇప్పుడైతే అర్థం కాదు, కానీ ఎప్పుడైనా ఒకరోజు సక్సెస్ అనేది వస్తుంది కదా, అప్పుడైతే వాళ్ళే తెలుసుకుంటారు అనేసి అయితే నేనైతే గమ్మునుండిపోయాను. ఇంకొకటి ఇంట్లో మన వారు కానీ ఇంకా మన అక్క వాళ్ళు అంటే మన ఆడపడుచులు, మన అమ్మ, చెల్లి వీళ్ళు ఒప్పుకున్న తర్వాత మనము వీడియోస్ అనేది తీసి యూట్యూబ్లో పెట్టడానికి ఒప్పుకున్న తర్వాత మనము ఎవరు ఏమనుకుంటారు అనే దానిపైన అయితే మనము దృష్టి అనేది పెట్టకూడదండి. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్న తర్వాత ఎవరు ఏమనుకుంటే మనకేంటండి, మనము చేసే పని కరెక్ట్గా ఉన్నట్లయితే ఒకరు డిసిషన్ గురించి మనకు అవసరం లేదు, మన ఒపీనియన్ మనకుంటే చాలు అనేసి అయితే నేను చెప్తాను. ఇది మీకు రైటో రాంగో నాకైతే తెలియదు, కానీ నాకు మాత్రం రైట్ అనేసి అయితే అనిపిస్తుంది. ఇంకా మా వారు కూడా నాకు అలానే చెప్తూ ఉంటారండి, ఒకరు డిసిషన్ నీకు అవసరం లేదు, నువ్వు చేసే పని కరెక్ట్గా ఉంటే నువ్వు ఎలా అయినా సక్సెస్ తీసుకోగలవు, నువ్వు చేసుకో అని అయితే చెప్తారన్నమాట. ఇంకా కొన్ని టిప్స్ అయితే ఉన్నాయండి నా దగ్గర. అవేంటి అంటే ఇంట్లోనే ఉంటారు కదండి, ఇంట్లోనే ఉండి ఇంకా అలాగే పాత చీరలు ఉంటాయి కదా, పాత చీరల్లో మ్యాట్లు అనేవి వేస్తారు. ఇంకా అలా మ్యాట్లు అనేవి తయారు చేసామనుకోండి, ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా మనం డబ్బులు అయితే సంపాదించుకోవచ్చండి. ఇంకా ఎవరైనా ఇంట్లో ఉన్నట్లుగా అయితే ఇలాంటివి ట్రై చేస్తూ ఉండండి, మీ ఆదాయం అనేది మీరు పెంచుకోవచ్చు. అలాగే మీరు కూడాను స్వతంత్రంగా బతికేదైతే నేర్చుకోవచ్చు అన్నమాట. ఎప్పుడైతే మనం స్వతంత్రంగా బతుకుతామో అప్పుడు అనేది మనకి కొంచెం హ్యాపీనెస్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఇది నా పర్సనల్గా చెప్తూ ఉన్నానండి. ఎప్పుడు ఇల్లు, పని, పిల్లలు అదే ఉంటే మనకి హ్యాపీనెస్ అనేది ఎక్కడి నుండి వస్తుంది చెప్పండి. అందుకోసమే అప్పుడప్పుడు పిల్లలతో కూడా టైం అనేది స్పెండ్ చేయాలి. కాకపోతే ఇంకా మనం పెద్దవాళ్ళు అయిపోయాము ఇంకా అలా అలా అనేసి అయితే వదిలేయకుండా పిల్లలతో కూడా కాసేపు టైం స్పెండ్ చేసినట్లయితే మనకి ఎప్పుడో జరిగిపోయిన మెమరీస్ కూడాను గుర్తొస్తాయన్నమాట. ఇంక ఇక్కడ మా పిల్లలైతే వచ్చి నేను పూలు కట్టుకుంటూ ఉంటే ఇంకా షటిల్ కాక్ ఆడదాం రా అమ్మ అనేసి అయితే పిలిచారు. ఇంకా నేను రాలేదు, ఎవరైనా చూసిన వాళ్ళు నవ్వుతారు అనేసి అంటే ఇంకా వదలలేదు. ఇంకా మా భవిష్య అయితే ఇక్కడ చూడండి ఎలా చెప్తూ ఉందో, పూలంతా ఎత్తి డబ్బాలకు వేసి ఎత్తి పెట్టేసింది అనమాట. ఇంకా నేను మర్చిపోయాను అంటే ఇక్కడ కూర్చుంది కదా సోను, అది ఎలా మర్చిపోతారు, చిన్నప్పుడు మీరు ఆడుకున్నారు కదా ఎలా మర్చిపోతారు అనేసి అయితే అడుగుతూ ఉంది. ఇంకా సరే నేను రాలేదు వెళ్ళండి అంటే కూడా వదలడం లేదండి. ఇంకా ఒకసారి ట్రై చేద్దాము అనేసి అయితే నేను అనుకున్నాను, మనసులో అనుకున్నాను, కానీ వీళ్ళు మాత్రం నన్ను వదిలిపెట్టలేదన్నమాట. సిటీస్లో అయితే ఇలా ప్లే గ్రౌండ్కి వెళ్ళి ఆడుకునేది అయితే ఉంటుంది. ఇంకా పల్లెల్లో ఇలా ఆడామనుకోండి ఇంకా ఏదేదో అనేసుకొని ఏదేదో చెప్పేసుకుంటారనమాట. అందుకోసమే నేను భయపడి రాలేదు అంటే వీళ్ళైతే వదలడం లేదండి. ఇంకా సరేలే వెళ్దాం అనేసి అయితే వెళ్ళాను. ఇంకా నాకు చూడండి తూటుపడిన బ్యాట్ అయితే ఇచ్చారు. ఇంకా నేను ఓడిపోవాలి అనుకుంటున్నారో ఏంటో వీళ్ళు.
ఇంక నాకు ఇచ్చేసి ఇంక వాళ్ళ అక్కడక్కడే కొట్టుకుంటూ ఉన్నారండి. చూడండి, తూట్లు పడిన బ్యాట్ అయితే ఇచ్చారు. ఎలా ఆడాలో ఏంటో అనేసి అయితే అనుకుంటూ ఉన్నాను. ఇంకెలాగో అలాగ వెళ్ళిపోయిందనమాట. ఇంకా నేను ఆడుతూ ఉంటే సరిగ్గా ఆడలేదు అనేసి అయితే మా వారిని తోడుకొచ్చారండి. మా వారిని తోడుకొచ్చిన తర్వాత మా వారైతే నీకు రాదు అనేసి అయితే అన్నారు. ఇంకా సరేలే చూద్దాం అనేసి అయితే అన్నాను. నేనే బాగా కొట్టేశానండి. ఇంకా తూటుపడిన బ్యాట్తోనే కొట్టాను. ఇంకా మా వారైతే ఒకసారి రెండు సార్లు ఆడేసి ఇంకా మా యషికి అయితే ఇచ్చేసారు. అయినా సరే మా యషికి అందదు కదా, అందుకోసం ఆయనే కొడుతూ ఉన్నారండి. ఇంకా నాకు ఈ కాలేజ్లో ఆడినవి అయితే స్కూల్స్లో ఆడింది అయితే నాకు గుర్తొచ్చింది. ఇంకెలా అయినా సరే ఇంక తూటుపడిన బ్యాట్ ఇచ్చారు కదా, ఆడడానికి అయితే అవ్వదన్నమాట. ఇంకా మీ ఇంట్లో కూడా ఇలా చీటింగ్ చేసే బ్యాచ్ ఉంటే కమెంట్ చేయండి. ఇంకా నాకు ఎప్పుడు ఇలా చీటింగ్ చేస్తూ ఉంటారు, నన్ను అయితే అస్సలు ఆడనీరు అనమాట. ఏ పనన్నా కానీ అస్సలు ఆడనీరు, అస్సలు చేయనీరు వీళ్ళు. ఇంకా నేను ఏదైనా చేశాను అనుకోండి, పిల్లలు వాళ్ళ డాడీ అయితే ఒకటైపోతారు, నన్నైతే దూరం పెట్టేస్తూ ఉంటారండి. ఇంకా అలా ఇలా అనేసి నేను కొడుతూ ఉంటే అది అక్కడక్కడే పడిపోతూ ఉంది. ఇంకా మా బోష అయితే ఎక్కడెక్కడో కొడుతూ ఉంది. ఇంకా మా వీడియోకి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.